ఇవాళ ధాన్యం ఉంది, జరుగుతుంది. ఇవాళ ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాదాపుగా మొత్తం అంతా కూడా ఎందుకని కామన్ వెరైటీ అయినటువంటి పదమూడు పద్దెనిమిది, పన్నెండు అరవై రెండు, పన్నెండు ఎనభై పన్నెండు ఎనభై రెండు ఈ మూడు రకాల మీదే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేజర్గా మెజారిటీ రైతాంగం మొత్తం ఈ నా ఈ రకాలనే ఊడ్చినాయి కామన్ వెరైటీ. ఈ ఈ సార్వాలో ఈ ఖరీఫ్లో మేజర్గా పదమూడు పద్దెనిమిది, దాని తర్వాత పన్నెండు ఎనభై రెండు, పన్నెండు అరవై రెండు ఈ మూడు రకాలని మేజర్గా ఊడ్చారు. సన్నాలు ఊడ్చారా అంటే సన్నాలు ఏ వెరైటీ ఊడ్చారు? చాలా తక్కువగా ఊడ్చారు, చాలా మినిమం చాలా మినిమం చోట్లే ఊడ్చారు. మరి అవి మీరు తెలంగాణ సరిహద్దు దాటించండి, రాబోయే రోజులు ఇంకా సన్నాలు సన్నాలు కోయటానికి ఇంకా టైం ఉంది, ఇంకో ఇరవై రోజులు నెల రోజులు ఉంది. అంటే ఏ గ్రేడ్ వెరైటీ బోర్డర్లో మీరు మీ ఓటుతో మాట్లాడి ఆ దండనాలు అడ్డంకులు తీయించండి, కనీసం రేట్ అన్నా వస్తుంది. నువ్వు ఎట్లాగ ఇప్పించలేవు చంద్రబాబు నాయుడు గారు, కనీసం పక్క రాష్ట్రానికైనా అమ్ముకుంటారు. ఇవాళ ఎందుకని అందరూ వెళ్ళారు? ఖరీఫ్లో ఈ పదమూడు పద్దెనిమిది కానీ పన్నెండు ఎనభై రెండు కానీ ఈ పన్నెండు అరవై రెండు కానీ ఈ వెరైటీ మరీ ప్రత్యేకించి పదమూడు పద్దెనిమిది కానీ వేస్తే నలభై బస్తాలు వస్తుందని చెప్పని, ఎకరాకి నలభై బస్తాలు పండుతున్నాయి. ఈ మోంతా మోంతా తుఫాన్ వల్ల ఏమైంది? ఇవాళ ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒక బస్తా దిగుబడి వస్తుంది. మీరేమో పంట నష్ట పరిహారం తెలుగుదేశం వాళ్ళకే రాస్తారా? తెలుగుదేశం వాళ్ళలో కూర్చొని రాస్తారా? ఈ క్రాప్ చేయరా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంట పంట మీదకొచ్చి చేను మీదకొచ్చి ఇది ఏ పంట అనేది నమోదు చేసిన దాఖలా ఉందా మీ రెండేళ్లలో? ఏ విత్తనం ఊడ్చారో కూడా మీ దగ్గర ఆధారం లేదు, ఈ క్రాప్ లేదు, అరకొరగా ఈ క్రాప్ చేశారు అది చిట్ట చివరిలో. మరి ఇవాళ ధాన్యం కొనే దిక్కు లేక ఇవాళ డెబ్బై ఐదు కేజీలు పద్నాలుగు వందల యాభై రూపాయలు, డెబ్బై ఐదు కేజీలు పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇవాళ అది ఏమీ పాడవకుండా ఉంటే, గింజ చెడకుండా ఉంటే, రంగు మారకుండా ఉంటే పద్నాలుగు వందల యాభై రూపాయలు, కొన్ని చోట్ల పల్క పద్నాలుగు వందల రూపాయలు. ఎవడు పట్టించుకుంటాడు? ఎవడు పట్టించుకుంటున్నాడు? ఈయన ఇంత సోకు చేస్తున్నారు. రై రైతులకు పంపించండి, తొందరగా పంపించండి. ఇరవై నాలుగో తారీఖున మొత్తం వెళ్ళి తీయించండి. రైతులు తిరగబడరా? వాళ్ళు కాలర్ ఎగరేసు, రైతులు కాలర్ ఎగరేసుకోవడం తర్వాత సంగతి. మీ వాళ్ళ మీ ఎమ్మెల్యేలు కాలర్లు పట్టుకోకుండా ఉంటే చాలు, కాలర్లని చొక్కాలు వేసుకెళ్ళమనండి మీ ఎమ్మెల్యేలని.
ఇవాళ ఇన్ని బాధలు పడుతుంటే వరి కోత మిషన్ ఏమో సుమారుగా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల గంటక ఖర్చులు పెరిగిపోతున్నాయా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా పంట నష్ట పరిహారం కింద దాదాపుగా నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరానికి పదివేల రూపాయలు వచ్చేది. క్రాప్ ఇన్సూరెన్స్ మీరు చేయరు, మాది బాధ్యత లేదంటారు. ఇవాళ ఏమైంది? ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది రైతులకు మీరు చేస్తున్నారు? ఎనభై ఐదు లక్షల రైతులని చెప్తున్నాం కదా. ఎనభై ఐదు లక్షల రైతుల్లో ఎంతమందికి మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేశారు? చేయరు. మీరు చేయకపోగా వాళ్ళని చేసుకోమంటారు. వాళ్ళు చేసుకునే పరిస్థితులు ఉన్నాయా వాళ్ళ? ఇవాళ మీరు ఎక్కిన తర్వాత, కాలు మోపిన తర్వాత వచ్చినటువంటి పదిహేను పదహారు వాతావరణ ప్రతికూలతల పరిస్థితుల వల్ల, అది తుఫాన్లా లేకపోతే అతి వర్షాలా గాలివాన్లా ఏదన్నా కానీ రైతుకు నష్టపోతే ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ రాలేదే. పంట నష్ట పరిహారం ఎవరికైనా ఇచ్చారా? ఇప్పుడు కానీ చెప్తాను, ఈ ఇరవై మాసాల్లో ఒక్కడికన్నా ఒక్క రైతు కన్నా ఒక్క ఎకరాకి పంట నష్ట పరిహారం ఎక్కడ ఇచ్చారా మీరు?